ॐ नमो भगवते वासुदेवाय धन्वन्तरे अमृतकलशहस्ताय सर्वामय विनाशाय त्रैलोकनाथाय श्रीमहाविष्णवे नमः।
మీరు దీని మీద చెప్పవలసింది ఏమంటే ప్రత్యేకించి మన మిత్రులకు తెలియపరచండి.
యాక్చువల్గా ఈ నాడీ పరీక్ష అనేది ఎలా ఉంటుంది అంటే, దీనికి ఉన్నటువంటి రూల్స్ ఏంటంటే, ఫస్ట్ ముందు రోజు నాన్ వెజ్ తిని రాకూడదండి. ముందు నాన్ వెజ్ తిని రావడం వల్ల మనకి నాడి అనేది కరెక్ట్గా తంత్రి అంటారండి దీన్ని. అంటే తంత్రి అంటే ఒక వీణకు ఉన్నటువంటి తీగలు లాంటివండి. అంటే ఇప్పుడు వీణతో ఉన్నటువంటి తీగలు సరైన ట్యూన్ లేకపోతే ఎలా అయితే మనకి దొరకదో నాడి, ఈ నాడి కూడా అలాగే దొరకదండి సరిగా. అందువల్ల ఏంటంటే వచ్చేవాళ్ళు ఎవరైనా వచ్చేటటువంటి వాళ్ళు ముందు రోజు నాన్ వెజ్ తినకుండా రండి. ఎంటీ స్టమక్తో వస్తే చాలా మంచిదండి, ఏం తాగకుండా. అంటే వాటర్ వరకు అయితే ఓకే, బట్ ఇంకా కాఫీ, టీ ఇలాంటివి అయితే ఏం తీసుకోవద్దు. యాక్చువల్గా ఈ నాడీ పరీక్ష చేయించుకోవడం వల్ల ఏమవుతుందంటే మీ యొక్క ఎనీ ఇన్బ్యాలెన్స్ ఇన్ బాడీ, అది వాతపిత్త కఫ అయి ఉండొచ్చు, లేదంటే పంచవాత పంచపిత్త పంచకఫలు అయి ఉండొచ్చు, లేకపోతే మనస్సు అయి ఉండొచ్చు, ఓజస్ అయి ఉండొచ్చు, ఏదైనా సరే మనం త్వరగా తెలుసుకోవడానికి ఛాన్సెస్ ఉంటాయండి. అంటే ఈ దేంట్లో ఏ యొక్క వాత ఆవృతమైంది అంటే దాన్ని దేన్ని ఆక్యుపై చేసింది, దేని చెడగొడుతుంది అంటే ఏదైనా ఆక్యుపై అయినప్పుడు అది ఆక్యుపై అవటం వల్ల అటువంటి ఏ ఏం డిసీజ్లు వస్తాయో ముందే ఫైండ్ అవుట్ చేయొచ్చు. ఈ ఫైండ్ అవుట్ చేయడం వల్ల సరైనటువంటి మెడిసిన్ విత్ విత్ ఇన్ స్పాట్లో పడుతుంది. దానివల్ల ఏంటంటే రోగి కాల అంటే రోగము రోగకాల అంటే రోగం చాలా తక్కువ టైంలోనే క్లియర్ అవ్వడానికి ఎక్కువ ఛాన్స్ నైంటీ నైన్ అంటే ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. అలాగంటే నైంటీ నైన్ ఛాన్సెస్, మిగతా వన్ పర్సెంట్ ఏంటంటే అది పేషెంట్ నుంచి ఉంటుంది. సరైనటువంటి ఫుడ్ కానీ ఆహార విహారాలు కానీ ఇలాంటివన్నీ కూడా కరెక్ట్గా వాళ్ళు కూడా ఫాలో అయితే డాక్టర్ చెప్పినట్టుగానే దీంట్లో మనం త్వరగా విజయాన్ని సాధించవచ్చు, త్వరగా రోగాన్ని నుంచి విముక్తి పొందవచ్చు అండి. నాడి అనేది మొత్తం ఎయిట్ ప్లేసెస్లో చెక్ చేస్తామండి బాడీలో. కానీ మనీ అంటే మన మణికట్టు దగ్గర ఉన్నటువంటి దాంతో చూ చూడటం జరుగుతుంది. అంటే ఈ మూడు ప్లేసెస్ అంటే వాత పిత్త కఫాలని మనం తెలుసుకోగలిగామంటే, అంటే ఇది వాతస్థాన పిత్తస్థాన కఫస్థానాలని కనుక తెలుసుకోగలిగితే దాంట్లో మనము పద్దెనిమిది భాగాలుగా డివైడ్ చేసుకుంటూ వెళ్తాము. ఈ వెళ్ళడం వల్ల ఒక్కొక్క స్థానంలో అంటే ఈ పద్దెనిమిది స్థానాల్లో కొన్ని ఆర్గాన్స్ని, అలాగే ప్రకృతి వికృతిని, సిస్టోలిక్ డయాస్టోలిక్ని, ఇలా మనస్సుని, మనసు ఏ స్టేట్లో ఉంది, అలాగే వాత అంటే వాత యొక్క అంగాలు పంచాంగాలు, అలాగే పిత్త కఫ పంచాంగాలు ఎలా ఉన్నాయని తెలుసుకోవచ్చు అండి. ఫైనల్గా చక్రాసం కూడా తెలుసుకోవడం జరుగుతుంది. ఈ చక్రాసం తెలుసుకోవడం వల్ల అసలు ఎనర్జీ ఫ్లో అనేది ఎలా వస్తుంది బాడీలోకి, అక్కడే మనం ముందే కట్టడి చే తెలుసుకోగలిగితే ఆటోమేటిక్గా మిగతా అన్నీ కూడా ఈజీగా ఫైండ్ దాన్ని క్యూర్ చేయొచ్చు అండి నాడీతో. అందువల్ల ఏంటంటే ఈ చక్రాస్లోనే మనం ముందే ఫైండ్ అవుట్ చేసే చేసేయగలుగుతాం. ఈ నాడీలో అది మనము ఈజీగా ఫైండ్ అవుట్ చేయొచ్చు అండి.